Big breaking news చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెళ్ళు వైఎస్ షర్మిల ఇడుపులపాయంకు వెళ్ళారు. కుటుంబ సమేతంగా ఇడుపులపాయ వైఎస్ఆర్ ఘాటు వద్ద నివాళులర్పించేందుకు వైఎస్ఆర్టీపీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి గారు వెళ్ళారు. కుమారుడు వైఎస్ రాజారెడ్డి వివాహ మొదటి పత్రికను తన తండ్రి వైఎస్ఆర్ ఘాటు వద్ద ఉంచాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలైన షర్మిల తాజాగా కుమారుడిని అలాగే కోడల్ని ఇద్దరిని వెంటబెట్టుకొని మరి తన తండ్రి వైఎస్ఆర్ ఘాటు వద్దకు వెళ్ళి మొదటి వివాహ మొదటి పత్రికను అక్కడ తండ్రి దగ్గర పెట్టి ప్రేయర్ చేసుకుని రావడం మనకు చూస్తున్నాము విజువల్స్లో. డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి మనవడైన వైఎస్ రాజారెడ్డి పెళ్లి కాబోతుందని, ఈ సందర్భంగా వైఎస్ఆర్ సమాధి వద్ద వివాహ పత్రికను ఉంచి ఆశీస్సులు తీసుకోవడం జరిగిందని షర్మిల గారు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేయాలని ఇదివరకే నిర్ణయించామని, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చాం. ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే కేసీఆర్ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని దించడంలో వైఎస్ఆర్టీపీ చాలా పెద్ద పాత్ర పోషించిందని అన్నారు షర్మిల. ముప్పై ఒక్క నియోజకవర్గాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు పదివేల లోపు మెజార్టీతోనే గెలిచారు. దీనికి కారణం వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని, ఎన్నికల్లో పోటీ చేయకపోవడం వల్లే ఇది సాధ్యమైందన్నారు ఆమె. వైఎస్ఆర్టీపీ ఎన్నికల్లో పోటీ చేసి ఉంటే కాంగ్రెస్కి ఇబ్బంది అయి ఉండేదని, ఈ కృతజ్ఞతా భావం కాంగ్రెస్ పార్టీకి కూడా ఉందని షర్మిల తెలిపారు. ఇక తన కుమారుడు వివాహం ఫిబ్రవరి పదిహేడున ఉందని, నిశ్చితార్థమేమో జనవరి పద్దెనిమిదిన నిశ్చితార్థం ఉందని ఆమె తెలిపారు. ఇక తండ్రి వైఎస్ఆర్ దగ్గర తొలి పత్రికను పెట్టి నమస్కరించుకున్న షర్మిల ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కూడా వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. కుటుంబ సమేతంగా ఇటు రాజారెడ్డి అలాగే కోడలు ప్రియా అట్లూరి ఇద్దరిని తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారితో కూడా పెళ్లి పత్రిక ఆహ్వానం పత్రిక ఇచ్చి వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఇది కుటుంబ సమేతంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి అటు భారతమ్మతో మాట్లాడి ఇటు జగనన్నతో కాసేపు భేటీ, అంటే ఈసారి చాలా రోజుల తర్వాత తాజాగా జగన్మోహన్ రెడ్డి గారితో నేరుగా షర్మిల భేటీ అవుతుండడం కూడా విశేషంగా ఉంది. మరి ఎలాంటి ఆసక్తికరమైన సంభాషణలు వస్తాయి, ఏమైనా ఫొటోస్ ఏమైనా బయటకు వస్తాయా రావా అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో మరి కొద్ది సేపట్లో. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేస్తుండండి.
తో కలిసి పనిచేయాలి అని ఇదివరకే నిర్ణయించుకున్నాం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. కనుకనే కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారం లేకొచ్చింది. కేసీఆర్ గారి ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని దించడంలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ చాలా పెద్ద పాత్ర పోషించింది. ముప్పై ఒక్క నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కేవలం